నీట్ పరీక్షల్లో నష్టపోయిన విద్యార్థులను ఆదుకొని ఎన్టీఏ సంస్థ ద్వారా జరిగిన అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీనిపై స్పందించాలని కోరుతూ దేశవ్యాప్తంగా జూలై 4న నిర్వహించే భారత్ బంద్ను రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో విజయవంతం చేయాలని విద్యార్థి యువజన సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. గోదావరిఖని భాస్కరరావు భవన్ బుధవారం ఏర్పాటు చేసిన విద్యార్థి సంఘాల సమావేశంలో ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుగుంట ప్రీతం, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి బైరమల్ల దుర్గాప్రసాద్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మరకపురి సూర్య, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కొంటు సాగర్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా పోటీ పరీక్షల్లో అవకతవకలు జరుగుతూనే ఉన్నాయని ఆరోపించారు. వైద్య వృత్తి ద్వారా సమాజానికి గొప్ప సేవ చేయాలనే ఉద్దేశంతో రాత్రి పగలు కష్టపడుతూ లాంగ్ టర్మ్ కోచింగ్లకు ₹1,00,000 ఖర్చు చేసి దేశవ్యాప్తంగా కూడా 24 లక్షల మంది నీట్ పరీక్ష రాయగా కేంద్ర ప్రభుత్వ అసమర్థత, ఎన్టీఏ సంస్థ నిర్లక్ష్యం వల్ల లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు ప్రశ్నార్థకరంగా మారిందని వారు మండిపడ్డారు. దీనికి ప్రధానమంత్రి బాధ్యత వహించకపోగా కంటి తుడుపు చర్యగా ఎన్టీఏ సంస్థ చైర్మన్ను సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవడం సరైంది కాదని అన్నారు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ప్రతిపక్ష నాయకులు కూడా నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపైన చర్చ జరిపించాల్సిందని పట్టుబట్టిన కేంద్ర ప్రభుత్వం దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరించడం బాధాకరమని అన్నారు. వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ స్పందించి నీట్లో జరిగిన అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రిని వెంటనే సస్పెండ్ చేయాలని, నష్టపోయిన విద్యార్థులందరికీ కూడా నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వమే ఇచ్చి తిరిగి నీట్ పరీక్షను రాష్ట్ర ప్రభుత్వాలే నిర్వహించే విధంగా చూడాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో నీట్ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా కూడా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జరిగే విద్యా సంస్థల బంద్ను విద్యా సంస్థలు సంపూర్ణ మద్దతు తెలియజేసి సంపూర్ణంగా బంద్ చేయాలని ఏఐఎస్ఎఫ్గా వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము కోరుతా ఉన్నాము. అసమర్థ అయినటువంటి ఎన్టీఏను రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే మొన్నటికి మొన్న మనం చూసినట్లయితే నీటు పరీక్షలో పరీక్ష పేపర్ లీకేజ్ వల్ల ఎంతోమంది విద్యార్థులు నష్టపోయినారు. ఒక్క తరగతిలో చదివినటువంటి 6 మంది విద్యార్థులకు బైకి బై మార్కులు రావడం విద్యార్థులను ఆలోచింపదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఆలోచన చేయాలి, అసలుకు మన దేశంలో ఏం జరుగుతుందని చెప్పి. బీజేపీ ప్రభుత్వము పేపర్ లీకేజ్ చేసి ఎంతోమంది విద్యార్థులకు నష్టం చేకూరుస్తూ ఉన్నది. కాబట్టి విద్యార్థులారా, రేపు జరిగే బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా మేము కోరుతా ఉన్నాము.
పరీక్షా ఫలితాలు జూలై 4వ తేదీన వచ్చినప్పటి నుండి కూడా వైద్య విద్యార్థులందరూ కూడా నీటు పరీక్షలో అవకతవకలు జరిగినాయని గొంతెత్తి నెల రోజుల నుండి కూడా వాళ్ళు ఢిల్లీ నగరంగా, రాజధాని నగరంగా ఆందోళన చేస్తూ ఉన్నా కానీ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము దున్నపోతు మీద వానబడ్డట్టు వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి వెంటనే ప్రధాన మంత్రి మోడీ గారు స్పందించి దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రధానమంత్రి గారికి వివిధ దేశాలు తిరిగే టైము ఉంటుంది, మంకీ బాత్ పెట్టే టైం ఉంటుంది, కానీ నీటిలో జరిగిన అవకతవకల మీద చర్చించడానికి టైం ఉండదు. దాని మీద విచారణ జరిపించడానికి ఎందుకు టైం ఉండదని విద్యార్థి యువజన సంఘాలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా ప్రధాన నరేంద్ర మోడీ గారు, 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఎన్టీఏ అనే ఒక అసమర్థత సంస్థ వల్ల ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని రేయనక పగలనక కోచింగులు తీసుకొని ఈరోజు నీట్ ఎగ్జామ్ రాస్తే మీ అసమర్థత వల్ల వాళ్ళ జీవితాలన్నీ కూడా ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితులు ఈరోజు కనబడతా ఉన్నాయి.
ఈ సమావేశంలో నాయకులు మాదాసి శ్రావణ్, చంద్రగిరి కృష్ణకుమార్, మొగిలిచెర్ల సురేష్, అట్ల శివకుమార్, సూర్య తదితరులు పాల్గొన్నారు.